మన MAHABUBNAGAR టౌన్లో హసనుద్దీన్ గారి కుమారుడు నిజాముద్దీన్ అమెరికాకు దాదాపు పది సంవత్సరాల కిందట చదువు రీత్యా, ఆ తర్వాత ఉద్యోగరీత్యా అక్కడే ఉంటున్నాడు. సో రెండు మూడు రోజుల కిందట త్రూ సోషల్ మీడియా తెలిసింది నిజాముద్దీన్ని పోలీసులు కాల్చి చంపినారన్నట్టుగా మీడియాలో అందరూ కూడా చూడడం జరిగింది. అంతవరకు కూడా అబ్బాయి చనిపోయి దాదాపుగా థర్డ్ నాడు ఇన్సిడెంట్ జరిగిందని తెలుస్తున్నది. మరి అది చాలా ఆలస్యంగా కూడా ఈ అంశము బయటికి రావడం జరిగింది. వారి స్నేహితులు ఫోన్ చేసి వారి పేరెంట్స్కి చెప్పాలని కోరిందని, ఆ తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు ఫోన్ చేసి వాళ్ళ ఫ్యా ఫ్యామిలీకి చెప్పిందని, ఆ తర్వాతనే ఈ విషయాలు బయటికి తెలిసినాయి. మరి ఆ అబ్బాయి మరి నిజాముద్దీన్ గూగుల్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. చాలా మంచివాడు, చాలా డిసిప్లిన్ కలిగినటువంటి అబ్బాయి అనేటువంటి విధంగా వాళ్ళ పేరెంట్స్ మరి చెప్తున్నారు. ఎక్కడ కూడా పొరపాటు చేసేటటువంటి వ్యక్తి కాదు మా అబ్బాయి అని చెప్తున్నారు. మరి అక్కడ పోలీసులు ఏదో ఇద్దరు గొడవ పడుతున్నప్పుడు పక్కింటి పక్కన ఉన్నట్టు నేబర్స్ కాల్ చేస్తే వచ్చినాము వచ్చిండ్రు. వచ్చినప్పుడు మరి ఆ తర్వాత జరిగినటువంటి ఆ ఘటనలో ఆ అబ్బాయిని మరి షూట్ చేస్తున్నాడు. షూట్ చేస్తే ఆ అబ్బాయి చనిపోయినట్టుగా మనకు పెద్ద ఎత్తున మరి ఈరోజు అన్ని చోట్ల కూడా వార్తల ద్వారా మనకు తెలుస్తున్నటువంటి వార్త అది. బట్ ఆ అబ్బాయి ఇంతకుముందు శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినట్టుగా వాళ్ళ పేరెంట్స్ ఇప్పుడే చెప్పడం జరిగింది. మేము వాళ్ళ పేరెంట్స్ని కలవడానికి వచ్చినాం ఇక్కడ. మొన్న తెలిసిన వెంబడే ఫోన్లో మాట్లాడినాం, విషయాలన్నీ కనుక్కున్నాం. ఇమ్మీడియట్గా మరి ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీకి విషయాన్ని తెలియజేసినాం, మెయిల్ పంపినాం. అదేవిధంగా తొందరగా ఈ విషయాలు తెలుసుకోవడమే కాకుండా తొందరగా అబ్బాయి బాడీని కూడా మరి ఇండియాకు తీసుకొచ్చే విధంగా చొరవ ప్రభుత్వం చొరవ తీసుకోవాలని చెప్పి కోరడం కూడా జరిగింది లేఖల ద్వారా. ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులు కోరుతున్నట్టుగా బాడీని అక్కడి నుంచి తేవడానికి ఖర్చును భరించేటటువంటి పరిస్థితిలో మేము లేము. మా అబ్బాయే మా కుటుంబానికి అంతా అక్కడి నుంచి మా తను పని చేస్తూ ఆ డబ్బులు పంపితే మేమందరం కూడా మా కుటుంబాన్ని చదువు పిల్లల్ని చదివించుకోవడం అంతా చేసేవాళ్ళము. మాకు ఇప్పుడు ఎర్నింగ్ పర్సన్ ఆయన్నే. మరి మేము అక్కడి నుంచి తెచ్చుకోవడానికి కూడా మాకు చాలా ఇబ్బంది. ప్రభుత్వం ద్వారానే మరి ఆ బాడీని ఇక్కడ తెప్పించేటటువంటి విధంగా ఏర్పాటు చేయమని వాళ్ళు కోరుతున్నారు. మరి తప్పకుండా ఆ విషయంలో మేము చొరవ తీసుకుంటాము, ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాము ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. బాడీ కూడా తొందరగా వచ్చే విధంగా మరియు మళ్ళీ నేను ఎల్లుండి ఢిల్లీ వెళ్తున్నాను. సో వెళ్ళినప్పుడు external affairs come external affairs మినిస్ట్రీలో మాట్లాడి మరి అక్కడ బాడీ తేవడానికి ఇంకా ఆలస్యం కాకుండా త్వరగా బాడీని ఇక్కడ తీసుకొచ్చేటటువంటి విధంగా ఆ విధమైనటువంటి విధంగా మేము ప్రయత్నం తప్పకుండా చేస్తామని వారికి చెప్పడం జరిగింది. సో అంటే వారు చెప్పినట్టుగా ఇప్పుడు లింక్డ్ఇన్లో ఆ అబ్బాయి కొన్ని అంటే దాని చనిపో అంటే ఆ ఇన్సిడెంట్ కాకముందు ఆ అబ్బాయి కొన్ని లింక్డ్ఇన్లో పెట్టినాడు, తన పడుతున్నటువంటి బాధన లింక్డ్ఇన్లో పెట్టినాడు. అక్కడ తనను హరాస్ చేస్తున్నారని, నన్ను రేసింగ్ చేస్తున్నారని, రేసింగ్ హరాస్మెంట్ చేస్తున్నారని, వర్క్ ఫ్రాడ్ అని, నన్ను బాగా ఇబ్బందికి గురి చేస్తూ ఉన్నారనేటటువంటి విషయాన్ని ఆ అబ్బాయి ఆ పెట్టినటువంటి ఆ లింక్డ్ఇన్లో పెట్టిన మెసేజ్ ద్వారా అర్థమవుతా ఉంది. మరి అక్కడ ఏం జరిగింది, ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది, ఎందుకు ఆ విధమైనటువంటి భావన ఆ అబ్బాయి ఎందుకు అట్లా ఫీల్ అవుతున్న విషయాలు అన్నింటిపైన కూడా మరి అక్కడ ఉన్నటువంటి వారు ఎంక్వైరీ చేసి ఆ రిపోర్ట్లో చెప్తే తప్ప మనకు తెలిసేటటువంటి అవకాశం కూడా లేదు. తప్పకుండా వీటన్నిటిపైన కూడా విచారణ జరిపించాలని మేము అక్కడ ఉన్నటువంటి మన కాన్సులేట్ జనరల్ అయినటువంటి శ్రీకర్ రెడ్డి గారు అక్కడ శాన్ ఫ్రాన్సిస్కోలో కాన్సులేట్ జనరల్గా ఉన్నారు. మరి వారితో కూడా మాట్లాడి విషయాలన్నింటిపైన కూడా మరి వివరంగా వివరాలు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేసే విధంగా మా యొక్క ప్రయత్నం పూర్తిగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మా శక్తికి ఖచ్చితంగా శక్తికి మా శక్తి కొలది ప్రయత్నాన్ని చేసి ఆ అబ్బాయిని తొందరగా తీసుకొచ్చే విధంగా, అదేవిధంగా వారి యొక్క ఈ సంఘటనకు ఈ సంఘటన ఎందుకు చేయాలంటే పోలీసులు కాలవాల్సినటువంటి పరిస్థితి వచ్చిందో విషయంలో కూడా విచారణ జరిపి ఆ వివరాలు కూడా మాకు తెలపాల్సినటువంటి విషయంగా కూడా తప్పకుండా మేము ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.